నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోర్సు లో చేరండి డాక్టర్ కలు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోస్ లైట్ విజయవాడ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ ఉపాధి కావాలి ప్రతి ఒక్కళ్ళకి బతుకు తెరువు వాళ్ళ సొంత కాలం నిలబడాలని ఆలోచించే అతి కొద్ది మందిలో నా పక్కనే ఉన్నటువంటి శ్రీనివాస నిజంగా ఒక తమ్ముడిగా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల జాతిలో పుట్టినటువంటి బిడ్డగా నేనైతే ఈ ఈరోజు గాపడ్డ దళిత బిడ్డల్లో ఒక బిడ్డ మాత్రం సరే నేను వివరాల్లోకి వెళ్ళను అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు కోర్టు బరిధిలో ఉంది కాబట్టి మీరు కనీస శ్రీనివాస్ గారి దాని గురించి మాట్లాడు కానీ నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచే రాజకీయాలు అనేవి చాలా ఫ్రీగా ఫెయిర్ గా ట్రాన్స్పరెంట్ గా ప్రజల వద్దకు వెళ్లి ఆ రాజకీయాలను చేయాల్సిన పరిస్థితి